మేము పాడుతున్న ఈ గీతము వేటగాడు చిత్రంలోనిది. లక్ష్మీ రామకృష్ణ పాడుతున్నారు. జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, జామురాతిరి నిదురలోనా నీవు చేసిన అల్లరి చెప్పనా రోజా.
జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, జామురాతిరి కలలలోన నీవు రేపిన అలజడి చెప్పనా రాజా.
తుమ్మెదలంటని తేనెలకై తుంటరి పెదవికి దాహాలు,
చుక్కలు చూడని చీకటిలో దిక్కులు కలవని విరహాలు.
తుమ్మెదలంటని తేనెలకై తుంటరి పెదవికి దాహాలు,
చుక్కలు చూడని చీకటిలో దిక్కులు కలవని విరహాలు.
చూపులలో చలి చురచురలు,
ఆకలి తీరని విరవిరలు
అన్నీ ఆవిరి పెడుతుంటే
నన్నే అల్లరి పెడుతున్నావని చెప్పనా చెప్పనా చెప్పనా.
ఆ ఆ ఆ జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, జామురాతిరి నిదురలోనా నీవు చేసిన అల్లరి చెప్పనా రోజా.
జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, జామురాతిరి కలలలోన నీవు రేపిన అలజడి చెప్పనా రాజా. గొంతులు తాటిన గుండెలలో కోయిల పాడిన గీతాలు.
సూర్యుడు చూడని గంగలలో అలలై పొంగిన అందాలు,
గొంతులు తాటిన గుండెలలో కోయిల పాడిన గీతాలు.
సూర్యుడు చూడని గంగలలో అలలై పొంగిన అందాలు,
కౌగిట కాముని పున్నములు.
వెన్నెల వీణల సరిగమలు,
పేరంటానికి రమ్మంటే
పెళ్ళికి పెద్దవు నీవేలెమ్మని చెప్పనా చెప్పనా చెప్పనా, జాబిలికే చెప్పనా, జాబిలితో చెప్పనా, జామురాతిరి నిదురలోనా నీవు చేసిన అల్లరి చెప్పనా రోజా.
ఆ ఆ ఆ. జాబిలితో చెప్పనా, జాబిలితో చెప్పనా, జామురాతిరి కలలలోన నీవు రేపిన అలజడి చెప్పనా రాజా.
రోజా రాజా రాజా.
రోజా రోజా రోజా.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ మాకు చాలా అవసరం అండి. లైక్ ఇస్తేనే ఛానల్ ముందుకు వెళ్తుందండి. ఇంకేదన్నా పాట కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి, పాడి వినిపిస్తామండి. బాయ్ అండి.